గ్రామస్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు లీడర్లుగా నిలబడాలి అనుకునే వారికి రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తానని Janasena అధినేత Deputy CM Pawan Kalyan అన్నారు. స్పష్టమైన దిశానిర్దేశం చేస్తానని భరోసా ఇచ్చారు కూడా. మెంబర్షిప్ టు లీడర్షిప్ మార్గమే తమ విధానమని అన్నారు. నాయకత్వం అనేది పదవి కాదు, సేవ, పోరాటాలతో సంపాదించే గౌరవం అని పవన్ అన్నారు.
అన్ని రకాలుగా నిలబడ్డాం, ఇబ్బందులు పడ్డాం. అంటే political leadership is not an easy task అని చెప్పడానికి నేను దశాబ్దం పట్టి మీకు నడిచి చూపించాను. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, you want to become leaders, మీకు నాయకులు కావాలని ఉందా? గ్రామ స్థాయిల్లో, వార్డు స్థాయిల్లో, నియోజకవర్గపు స్థాయిల్లో, పార్లమెంటు స్థాయిల్లో, జిల్లా స్థాయిల్లో, ఒక రీజియన్ స్థాయిల్లో, ఒక రాష్ట్ర స్థాయిల్లో, కేంద్ర స్థాయిలో మీకు అవ్వాలని ఉంది అంటే నేను దానికి రోడ్ మ్యాప్ సిద్ధం చేశాను. మీ అందరికీ చాలా స్పష్టమైన దిశానిర్దేశం చేయదలుచుకున్నాను. మెంబర్షిప్ టు లీడర్షిప్ మార్గమే మన విధానం. నాయకత్వం అనేది పదవి కాదు, అది సేవతోటి పోరాటాలతోటి సంపాదించే గౌరవం, అది బాధ్యతతో కూడుకున్నది. పదవుల కోసం కాకుండా ప్రజల పట్ల అంకిత భావంతో వచ్చిన వారే నాయకులు అవుతారు.